ఈ మధ్య I love Mohammed కార్యక్రమాలు ఎక్కువైపోయాయి. ఇది కావాలని చేస్తున్నటువంటి ఒక కార్యక్రమం, రెచ్చగొట్టడానికి. ఉత్తరప్రదేశ్లో హిందూ సంఘాలు ఇప్పటికే చాలా వరకు స్పందించాయి. ఇది రెచ్చగొట్టడానికి కావలసినటువంటి ప్రయత్నాలు తప్ప ఇది నిజంగా మహమ్మద్ ప్రవక్త జన్మదినాన్ని పురస్కరించుకుని చేసింది కాదని చాలా మంది చెప్తూ ఉన్నారు. కొంతమంది దానికి సపోర్ట్ చేశారు. అది జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి అయితేనేమి, సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్ అయితేనేమి, మిగతా వాళ్ళందరూ కూడా డిఎంకే అధినేత స్టాలిన్తో సహా అందరూ సపోర్ట్ చేశారు I love మహమ్మద్కి. ఇదంతా కూడా రెచ్చగొట్టడానికి, బీజేపీని ఇరకాటం పెట్టడానికి, ఎలాగైనా సరే గెలవాలి అనే ఉద్దేశంతో ఇప్పుడు చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఇవన్నీ. అయితే ఇప్పుడు జరుగుతున్న విషయాలు ఏంటంటే, వీళ్ళు ఎలాగైనా సరే రెచ్చగొట్టి రేపు బీహార్లో, అలాగే రేపు రాబోయే తమిళనాడు ఎన్నికల్లో, పశ్చిమ బెంగాల్ ఎన్నికల్లో, కేరళ ఎన్నికల్లో, పుదుచ్చేరి ఎన్నికల్లో గెలవకుండా చేయడం కోసం ఇవన్నీ ప్రయత్నాలు. అయితే ఇప్పుడు ఈ తౌకీర్ రజాకర్ ఉన్నాడు కదా, వీడినైతే అరెస్ట్ చేయడం జరిగింది. వీడితో పాటు 39 మందిని అరెస్ట్ చేశారు. ఇంకా 180 మంది పేర్లు చేర్చారు. వాళ్ళందరినీ కూడా పోలీసులు పట్టుకుంటున్నారు. ఇందులో తెలియని వారిని కూడా 2500 మందిని చేర్చారు ఉత్తరప్రదేశ్ పోలీసులు. అంటే యోగి ఆదిత్యనాథ్ వాళ్ళందరినీ పట్టుకునే బొక్కలో దోద్దామని చెప్పాడు. కర్ఫ్యూ లేదు, ఎటువంటి ఇది లేదు, ఏమీ లేకుండా అందరినీ చేర్చేసి ఎక్కడ ఎటువంటి సంఘటన జరగకుండా స్మూత్గా ఎవడికి ఎక్కడ వాయించాలో అక్కడ వాయించేసి ఉత్తరప్రదేశ్ సీఎం అయితే దీన్ని అంతా మానిటర్ చేసి మరీ దారిలోకి తీసుకొచ్చాడు. గత 2 రోజులుగా జరుగుతున్నటువంటి ఉత్తరప్రదేశ్ అల్లర్లలో పూర్తిగా తీసుకొచ్చేసాడు. తౌకీర్ గడికైతే గట్టిగా వాయించేశాడు. యోగి కాకుండా ఇంకెవరున్నా సరే ఇంత జరగదు. ఎందుకు జరగదు అంటే మీకు తెలిసిందే. ఒకవేళ సమాజ్వాదీ పార్టీ అక్కడ ఉంటే ఎందుకు అంత జరగదు అంటే వాళ్ళకి కావాల్సింది ఏంటి, ముస్లింలకి ఏం కావాలో వాళ్ళు ఇచ్చేస్తారు. కాబట్టి ఇక్కడ హిందువులు మాట్లాడడానికి లేదు. హిందువులు మాట్లాడరు కాబట్టి ఇంకా ఈ తగువులు, ఈ తాందనాలు, ఈ ఘర్షణలు, ఈ నిరసనలు, ఈ అల్లర్లు ఏమీ ఉండవు. కాబట్టి అంత సైలెంట్గా కూల్గా వెళ్ళిపోద్ది అనమాట. ఎంత దారుణం జరుగుతుందో చూడండి. అక్కడ యోగి ఉంటేనే ఇంత దారుణం అంటే ఎన్ని దారుణాలు చేశారు వాళ్ళు. ఇప్పటికే 10,000 ఎన్కౌంటర్లు చేస్తే ఇప్పటికి దారిలోకి వచ్చింది ఉత్తరప్రదేశ్. అయినా సరే ఇంకా దాన్ని దారిలో పెట్టాలి, ఇంకా 70% దారిలో పెట్టాలి దాన్ని. మరొక్క 2 పర్యాయాలు యోగి గనక అక్కడ ఉంటే, బీజేపీ ఉంటే ఖచ్చితంగా ఉత్తరప్రదేశ్ మళ్ళీ పాత ఉత్తరప్రదేశ్ ఉంది కదా, మన కాశీ ఉత్తరప్రదేశ్ ఏదైతే ఉందో, కాశీ, అయోధ్య, మధుర ఇలాంటి గొప్ప పుణ్యక్షేత్రాలు ఉన్నటువంటి రాష్ట్రాన్ని ఎలా చేశారు తెలుసా? వీళ్ళందరూ ఎక్కడి నుండి వచ్చారు? చరిత్ర తెలుసుకుంటే మనకి రక్తం మరిగిపోద్ది.